हाँ, मैं आपके साथ हूँ, मैं आपके साथ हूँ। आप बैठ जाओ अम्मा, बैठ जाओ। आप दो साहब।
Ex municipal sir, ex municipal councillor.
अच्छा,
అంటే ఇరవై ఏళ్ళ కింద.
आई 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 और लाइन।
దయచేసి దయచేసి పేర్లు పిలిచిన వాళ్ళు ముందు కూర్చోండి అమ్మా, ముందు కూర్చోండి. దయచేసి పేర్లు పిలిచిన వాళ్ళు ముందు కూర్చోండి.
దయచేసి గమనించండి, వినాలి వినాలి అమ్మా. ఇంతమంది లేవద్దు, మీరు మీరు సీట్లో కూర్చోండి. రావద్దు, సీట్లో కూర్చోండి, వస్తారు.
బాబు ప్యాకెట్ త్వరగా. మీరు తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి అమ్మా.
అమ్మా, తీసుకున్న వెళ్ళిపోవాలి బయటికి. దారే దారే ఆ దూరం కొంచెం స్టేట్
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి.
అలాగే అయ్యా, దయచేసి గమనించండి, అందరు కూడా రావాలి.
ఓకే, అందరు అందరు లోపలికి రండి. ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా లోపలికి, తీసుకున్న వాళ్ళు అందరూ కూడా లోపలికి రండి. మీరు సైన్ సైన్ చేయాలి కాబట్టి తీసుకున్న వాళ్ళు రండి.
ధన్యవాదాలు.
Thank you sir, thanks a lot. మరొకసారి బిగ్గరగా చప్పట్లు మరోసారి మన మధ్యలో ఉత్సాహ మన నాయకుడు గారు వాళ్ళందరూ మన మధ్య ఉంటే ఎంతో సంతోషం. కాబట్టి ఈ యొక్క బట్టల పంపిణీ కార్యక్రమాన్ని మొదలు బాధ్యత కాబట్టి వాళ్ళని మనం గౌరవిస్తాం. మొదటిగా ఎమ్మెల్యే గారిని మనం గౌరవిస్తాం. Honor you sir and after that collector.
అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది, భిన్నత్వంలో ఏకత్వం. అంటే అన్ని కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో కులాలు ఉన్నా కానీ అందరూ కలిసికట్టుగా ఉండేటటువంటి సాంప్రదాయం మన భారతదేశం లోపల ఉంది. నువ్వు ఏ వేరే దేశాలకు ఎక్కడ పోయినా ఏదో ఒక్క మతం ఉంటుంది ఎక్కువ, వాళ్ళ మతాన్ని మాత్రమే బాగా చూసుకుంటారు, వేరే వాళ్ళను ఇబ్బంది పెట్టే అవకాశాలు. అట్లాగే మన టీఆర్ఎస్ గవర్నమెంట్, మన కేసీఆర్ గారి గవర్నమెంట్ అన్ని కులాలను అన్ని మతాలను గౌరవిస్తున్నటువంటి గవర్నమెంట్ ఏదంటే మన టీఆర్ఎస్ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తాం. ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ లేకుండా ఇక ఇప్పుడు ఈరోజు క్రిస్మస్కు సంబంధించిన సోదరులకు సోదరులందరూ అందరికీ కూడా ఎవరు పేదవాళ్ళు ఉన్నా కానీ వాళ్ళను గుర్తించి బట్టల పంపిణీ చేస్తున్నాం. మరి ఇరవై తారీఖు రోజు వాళ్లకు క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా చేయబోతున్నాం. రేపటి నుంచి హిందూ మతానికి సంబంధించిన బతుకమ్మ చీరలు పంచబోతున్నాం. రంజాన్కు సంబంధించి రంజాన్ సెలబ్రేషన్ చేస్తాం. ఇట్లా అన్ని కులాలను అన్ని మతాలను గౌరవిస్తున్నటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉంది అంటే అది కేసీఆర్ గారి గవర్నమెంట్.
కేసీఆర్ గారు ప్రవేశపెడుతున్నటువంటి పథకాలను వేరే రాష్ట్రాల వాళ్ళు వచ్చి నేర్చుకొని పోయి వాళ్ళ దగ్గర పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక్కటంటే మీ అందరికీ తెలుసు, ఒక్క రైతు బంధు పథకం ఒక్కటి తీసుకున్నా కానీ మీకు తెలుసు, ఇన్ని రోజుల గవర్నమెంట్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అరే రైతులు అంటే ఎట్లా ఉంది, వాళ్ళకు లావడి కష్టం అవుతుందా, వాళ్ళకి ఇబ్బంది అవుతుందా, వాళ్ళకు సహాయం చేద్దామని ఏ ఒక్క గవర్నమెంట్ కూడా ఆలోచించలేదు. ఇప్పుడు మన కేసీఆర్ గారి గవర్నమెంట్ వాళ్ళకి ఇబ్బంది ఉందని చెప్పి ఎకరానికి నాలుగు వేలు నాలుగు వేలు రెండు దఫాలుగా ఎనిమిది వేలు ఇస్తున్నటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు.
ఇంతమంది లేవద్దు, మీరు మీరు సీట్లు కూర్చోండి. మీ దగ్గరికి వచ్చేస్తారు. మీరు
మీరు కూర్చోండి, కూర్చోండి మా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
భీమమ్మ
నీ అడ్డం వస్తుంది స్వామి కిరణ్.
आप बैठ जाओ अम्मा, बैठ जाओ. आप दो साहब
అరే నీదే వస్తున్నా. అరే నువ్వు నీ తొందర తొందర ఇయ్యకు, ఫోటో రాస్తున్నా. కొంచెం లేట్, కొద్దిగా లేట్ చేయి.
దయచేసి సైన్ చేయాలి కాబట్టి తీసుకున్న వాళ్ళు రండి. మీరు తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి అమ్మా.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలి బయటికి.
దుస్తులు పంపిణీ చేయండి. We will go to the next program. ఇంకా వేరే ప్రోగ్రామ్ ఉంది మోమిన్పేటలో, అక్కడ వెళ్తున్నాను. మీరు అందగా ఉల్లాసంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మంచిగా ఫెస్టివల్ నడిపించాలి అని ఆశిస్తున్నాను. నమస్తే.
Thank you so much.